హలో, వీడియో నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Pradeep Ranganathan, మమితా బైజు నటించిన Dude Movie Review ఇప్పుడు అందుబాటులో ఉంది. భార్య వేరొకరిని ప్రేమించినప్పుడు హీరో పడే మానసిక సంఘర్షణ, అతను తీసుకున్న నిర్ణయాలు ఈ చిత్రంలో ప్రధానంగా చూపించారు. ఈ సినిమా ప్రేక్షకుల అంచనాలను ఎంతవరకు అందుకుందో చూద్దాం. Pradeep Ranganathan, మమిత బైజు జంటగా తెరకెక్కిన cinema Dude. Mythri Movie Makers బ్యానర్పై నవీన్ ఎర్నేని, యలమంచిలి రవిశంకర్ నిర్మాణంలో కీర్తిస్వరన్ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. డ్యూడ్ నేడు అక్టోబర్ పదిహేడున తెలుగు, తమిళంలో రిలీజ్ అయింది. కథ విషయానికొస్తే, గగన్ తన లవర్ ఆముద వేరే పెళ్లి చేసుకోపోతుంటే వెళ్లి అడ్డుపడి తన్నులు తింటాడు. ఆముద వేరే పెళ్లి చేసుకుని వెళ్లిపోతుంది. ఈ ఘటన తర్వాత గగన్కి చిన్నప్పటినుంచి తనతో క్లోజ్గా ఉన్న తన మామయ్య ఆదిశేషులు కూతురు కుందన ప్రపోజ్ చేస్తుంది. కానీ గగన్ తన ప్రేమని రిజెక్ట్ చేసి చిన్నప్పటి నుంచి కలిసి పెరగడంతో తన మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవంటాడు. దీంతో కుందన బాధపడి పై చదువులకు వేరే ఊరు వెళ్లిపోతుంది. కుందన వెళ్లిపోయిన తర్వాత గగన్ రియలైజ్ అయ్యి తనని ప్రేమిస్తాడు. ఈ విషయానికి మామయ్యకి చెప్పడంతో పెళ్లి ఫిక్స్ చేస్తారు. పెళ్లికి డైరెక్ట్గా వచ్చిన కుందన తనకి ఈ పెళ్లి ఇష్టం లేదు, పార్థుని ప్రేమించాను అని గగన్కి చెప్తుంది. తన సంతోషం కోసం గగన్ వాళ్ళిద్దర్నీ కలపాలనుకుంటాడు. కానీ అదే సమయంలో గగన్ మామయ్య ఆల్రెడీ ఓ పరువు హత్య చేశాడని, ఇది తెలిస్తే కుందనని చంపేస్తాడని తెలిసి తప్పక గగన్ కుందనని పెళ్లి చేసుకుంటాడు. ఆ తర్వాత గగన్ కుందన, పార్థులను వేరే దేశానికి పంపించాలని ప్లాన్ చేస్తాడు. మరి కుందన పార్థులను వేరే దేశానికి పంపించాడా? ఈ విషయానికి ఆదిశేషులుకు ఎలా తెలుస్తుంది? కుందనని పెళ్లి చేసుకొని గగన్ పడ్డ కష్టాలేంటి? గగన్ లైఫ్లోకి వేరే అమ్మాయి వస్తుందా? ఇవన్నీ తెలియాలంటే తెరపై చూడాల్సిందే. వరుసగా రెండు సినిమాలు హిట్ అయి ప్రేక్షకులని మెప్పించడంతో ప్రదీప్ నెక్స్ట్ సినిమా డ్యూడ్ మీద అంచనాలు బాగానే ఉన్నాయి. మనం ప్రేమించిన అమ్మాయి లేదా పెళ్లి చేసుకున్న అమ్మాయి వేరే వాళ్ళని లవ్ చేస్తే పెద్ద మనసుతో వాళ్లతో పంపించేసే కథలు గతంలోనే చాలా వచ్చాయి. ఈ సినిమా చూస్తున్నంతసేపు కన్యాదానం, ఆర్య రెండు లాంటి సినిమాలు గుర్తుకు రావడం ఖాయం. ఇలాంటి సినిమాలు మన తెలుగులో ఎప్పుడో వచ్చాయి. అయితే ఈ కథంతా కామెడీతో చెప్పడానికే ప్రయత్నించారు. చివర్లో కాస్త ఎమోషన్ వర్కౌట్ చేశారు. ఫస్ట్ హాఫ్ సరదాగా అక్కడక్కడా చిన్న ఎమోషన్తో సాగిపోతుంది. ఇంటర్వెల్కి గగన్ కుందనని పెళ్లి చేసుకోవడంతో నెక్స్ట్ ఏం జరుగుతుందా అని ఆసక్తి నెలకొంటుంది. సెకండ్ హాఫ్ మాత్రం కొన్ని సీన్స్ ఇంట్రెస్ట్గా రాసుకున్నా బాగా సాగదీశారు. ఇంకా అవ్వలేదా అనే ఫీలింగ్ వస్తుంది. గగన్ ఉండగానే కుందన, పార్థు మధ్య రాసుకున్న కొన్ని సీన్స్ ఇబ్బందిగా అనిపించినా అదే మెయిన్ పాయింట్గా మార్చారు.
కథ ఎన్ని మలుపులు తిరిగినా సింపుల్గా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్, పరువు హత్యలే మెయిన్ పాయింట్లా మార్చారు. పార్థు, కుందనలను కలపడానికి గగన్ పడే కష్టాలు, ఫ్రస్టేషన్ మనకు నవ్వు తెప్పిస్తాయి. ఆముద పాత్ర, ఆముద కథ లేకపోయినా సినిమా నడుస్తుంది కానీ ఎందుకు పెట్టాడో దర్శకుడికే తెలియాలి. టైటిల్ జస్టిఫికేషన్ ఇవ్వడానికి హీరో డ్యూడ్ అనే పేరుతో సర్ప్రైజ్ ఈవెంట్స్ నడుపుతున్నట్టు, అక్కడక్కడా డ్యూడ్ అని పిలుచుకోవడం తప్ప కథకి సంబంధం లేదు. పుష్ప సినిమా సాంగ్స్ని బాగానే వాడారు సినిమాలో. ఇప్పటికే లవ్ టుడే, డ్రాగన్ సినిమాలతో తెలుగు వాళ్లను కూడా మెప్పించాడు తమిళ హీరో Pradeep Ranganathan. ఆ సినిమాల్లో పక్కింటి అబ్బాయిలా కనిపించి అందరికి కనెక్ట్ అయినట్టే ఇందులో కూడా అన్ని ఎమోషన్స్ ఉన్న ఒక మామూలు వ్యక్తిగా నటించి తన పర్ఫార్మెన్స్తో మెప్పిస్తాడు. Mamitha Baiju క్యూట్గా కనిపిస్తూనే అక్కడక్కడా ఎమోషనల్గా కూడా మెప్పించింది. శరత్ కుమార్ చాన్నాళ్లకు ఫుల్ యాక్టివ్గా కనపడ్డ పాత్రలో కనిపించారు. నేహా శెట్టి, సత్య గెస్ట్ అప్పీరెన్స్లా అక్కడక్కడా అలరించారు. కుందన లవర్ పాత్రలో Hridhu Haroon పర్వాలేదనిపించాడు. ఐశ్వర్య శర్మ, రోహిణి, ద్రావిడ్ సెల్వం మిగిలిన నటీనటులు వారి పాత్రల్లో బాగానే నటించారు. సాంకేతిక అంశాలు: సినిమాటోగ్రఫీ, విజువల్స్ రిచ్గా కలర్ఫుల్గా బాగున్నాయి. బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. సాంగ్స్ అయితే చాలా బాగున్నాయి. రిపీట్ మోడ్లో వినొచ్చు. కథ, కథనం పాతదే అయినా కాస్త ఎంటర్టైనింగ్గా చెప్పే ప్రయత్నం చేసి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ మీదే పాత మెసేజ్ ఇచ్చారు. నిర్మాణ పరంగా ఈ సినిమాకు బాగానే ఖర్చుపెట్టినట్టు తెరపై కనిపిస్తుంది. మొత్తంగా డ్యూడ్ సినిమా ప్రేమించిన అమ్మాయి సంతోషం కోసం హీరో ఏం చేశాడు అనే కథాంశంతో సాగింది. ఈ సినిమాకు రెండు డెబ్బై ఐదు రేటింగ్ ఇవ్వొచ్చు. గమనిక: ఈ సినిమా రివ్యూ రేటింగ్ కేవలం విశ్లేషకుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. మొత్తంగా డ్యూడ్ చిత్రం భార్య ప్రేమ కథను హాస్యం, ఎమోషన్ కలగలిపి చెప్పే ప్రయత్నం చేసింది. పాత కథాంశమైనప్పటికీ నటీనటుల నటన, కొన్ని సన్నివేశాలు ఆకట్టుకోవచ్చు. ఈ వారాంతంలో చూడదగిన సినిమా.